టాలీవుడ్ లో పాన్ ఇండియా మూవీలు, పాన్ వరల్డ్ సినిమాలు సెట్ లో సందడి చేస్తున్నాయి. కానీ Prabhas Salaar movie, project K రెండు కూడా బడ్జెట్ విషయంలో కంగారు పెట్టేస్తున్నాయట. విజయ్ జనగణ మూవీ, శంకర్ తో చెర్రీ చేస్తున్న సినిమా బడ్జెట్ కూడా బారెడు పెరిగిందట. మిగతా వాళ్ళు కూడా బడ్జెట్ పెంచాల్సి వస్తుండడంతో ఇదే ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది.
ప్రభాస్ రాధేశ్యామ్ తర్వాత చేస్తున్న మూవీలు సలార్, ప్రాజెక్ట్ కే. అయితే ఇందులో సలార్ బడ్జెట్ నూట యాభై కోట్లనుకుంటే ఇప్పుడది రెండు వందల కోట్లకు పెరిగిందట. ఇక ప్రాజెక్ట్ కే అయితే ఏకంగా ఐదు వందల కోట్ల నుంచి ఏడు వందల యాభై కోట్లు పెరిగిందట. ఆదిపురుష్ టీం కూడా ఆరు వందల కోట్లన్న బడ్జెట్ ని విజువల్ ఎఫెక్ట్స్ వల్ల ఏడు వందల కోట్లకు మార్చిందని తెలుస్తోంది. లాక్డౌన్ కారణాలతో పాటు విజువల్ ఎఫెక్ట్స్ బడ్జెట్ పెరగటానికి రీజన్ అంటున్నారు. ప్రభాస్ ఇమేజ్, మార్కెట్ కి తగ్గట్టు సినిమా తీర్చిదిద్దేందుకు బడ్జెట్ పెంచాల్సి వస్తోందంటున్నారు ఫిలిం మేకర్స్. విజయ్ దేవరకొండతో లైగర్ మూవీ పూర్తి చేసిన పూరి జగన్నాథ్ జనగణమన బడ్జెట్ పెంచేస్తున్నాడట. లైగర్ నూట యాభై కోట్లతో తీసి జనగణమనని రెండు వందల కోట్లతో తీసేందుకు రంగం సిద్ధం చేశాడట Puri. Mega power star Ram Charan triple R movie తర్వాత చేస్తున్న సినిమా బడ్జెట్ కూడా పెరిగిందట. శంకర్ మేకింగ్ లో తీస్తున్న ఈ సినిమా నూట ఇరవై కోట్ల బడ్జెట్ అనుకుని తర్వాత రెండు వందల కోట్లకు పెంచారన్నారు. ఇప్పుడది రెండు వందల యాభై కోట్లకు పెరిగిందట. త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ చేయబోతున్న మూవీ కొరటాల శివ మేకింగ్ లో తెరకెక్కబోతోంది. ఇది నూట యాభై కోట్లతో ప్లాన్ చేశారు. కానీ ఆ బడ్జెట్ కాస్త మూడు వందల కోట్లకు చేరిందట. అందుకే మార్చిలో షురూ అవ్వాల్సిన ప్రాజెక్ట్ ఏప్రిల్ కి వాయిదా పడింది. ఈలోపు బడ్జెట్ కి తగ్గ ప్రీ ప్రొడక్షన్ పనుల్లో మార్పులు జరుగుతాయని తెలుస్తోంది. జనతా గ్యారేజ్ తర్వాత కొరటాల శివ మేకింగ్ లో తెరకెక్కబోతున్న సినిమా అవటంతో అంచనాలు పెరుగుతున్నాయి. ఇక త్రిబుల్ ఆర్ తర్వాత వచ్చే మూవీ కావటంతో ఆ స్థాయిలో ఉండేందుకు కసరత్తులు పెంచారు. ఆ ప్రాసెస్ లో ముందనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువ ఖర్చు చేయబోతున్నారట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో క్రిష్ తీస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ ప్రాజెక్టుని నూట ముప్పై కోట్లతో ప్లాన్ చేశారు. కానీ ఇప్పుడది రెండు వందల కోట్లకు చేరిందట. కరోనా బ్రేకులు, విజువల్ ఎఫెక్ట్స్ లో మార్పులే కారణమని తెలుస్తోంది.